ఇటీవల అయ్యప్ప దేవాలయం సంబంధించినటువంటిది వివాదం జరిగినటువంటి విషయం తెలిసినటువంటిది. అది భాస్కర్ ఇమ్మడి భాస్కర్ గురుస్వామి కొద్దిగా ఇబ్బంది పడ్డటువంటి విషయం మీద కొద్దిగా ఈ గొడవ మొదలైంది. దీన్ని ఆసరాగా తీసుకొని గుడి ప్రతిష్టను దిగజార్చే విధంగా, మనుషుల ప్రతిష్టను దిగజార్చే విధంగా కొంతమంది మూర్ఖులు చేసినటువంటి ప్రయత్నం అది ప్రతి ఒక్క ఖండించేటువంటి అంశం. ఎందుకంటే సభ్య సమాజం లోపల ఈరోజు ప్రజాస్వామ్యతంగా ఎన్నో విధానాలు ఉన్నాయి. మనం ఏది జరిగినా కానీ తెలుసుకునే అవకాశం ఉంది, అన్ని రకాల ఉన్నది, అన్ని రకాల దాన్ని చెక్ చేసుకునేది ఉన్నది. కేవలం దొంగతరాలు రాసి మనుషుల మానసికంగా దెబ్బతీయాలనేటువంటిది ఇది జమ్మికుంట కొత్త ఏం కాదు. ఈ సంస్కృతికి పాత్రికేయ మిత్రులు మీకు తెలిసినటువంటి విషయమే, ఎంతమందికి వచ్చిందని విషయం అనేది అవుతుంది. సిగ్గుపడాలి, బాధ్యతాయుతమైన వృత్తులు ఉన్న వాళ్ళు కూడా ఇన్వాల్వ్ కావడం అనేటువంటి విషయాన్ని, ఎన్నో తప్పులు చేసినటువంటి వాళ్ళ తప్పులు మాకు ఎరగాలనేటువంటి విషయాన్ని చేసి ఈరోజు చేయడం వల్ల కొద్దిగా బాధ అనిపించినటువంటి సంఘటన. ఎందుకు గుడి ప్రతిష్టను దిగజార్చడం ఎక్కడిది, ఆ దేవుని ఆగ్రహానికి గురికాక తప్పదు. ఇది భాస్కర్కి వచ్చినటువంటి విషయం లోపల, గురుస్వామికి భాస్కర్కి వచ్చినటువంటి చిన్న మాట మాట వచ్చిన విషయం లోపల ఇందాక జరిగింది. ఆ విషయాన్ని భాస్కర్తో కూడా కూర్చొని మాట్లాడి ఇమీడియట్ సర్ది చెప్పుకోవడం జరిగింది. ఈ వివాదం ఇంతటితో సమస్య పోయిందనే విషయమే భావిస్తున్నాం. ఇక ముందు కూడా ఎవరైనా కానీ ఒక గుడి ఎవరిదో వ్యక్తులు కాదు, ఈ రోజు నేను ఉండొచ్చు పోవచ్చు, తను ఉండొచ్చు పోవచ్చు, ఇమీడియట్ కానీ కాలగర్భం లోపల మేము కలిసిపోయినా కానీ గుడి ఎల్లకాలం ఉండేది. ఎవరు శాశ్వతం కాదు. కానీ ఎవరున్నా కానీ గుడిని చేయాలంటే అందరూ ఒక్కరితో చేసే పని కాదు. ఏ గుడి అయినా కానీ ప్రతి ఒక్కరు చేయి చేయి సహకరించినప్పుడే గుడి నిర్మాణం కానీ గుడి బాధ్యతలు కానీ జరిగితే గుడి నిర్మాణం ఎంతో నారుభూషణుడు నీరు పోయాలని ఏం లేదు. అందరూ చేసే అందరి సహకారంతో పనులు సాగుతున్నటువంటి విషయం, ఎవరో ఒకరి నిర్ణయం తీసుకునే విషయం కాదు. ఇక ముందు కూడా అందరు కలిసి ముందుకు సాగాలనే అభిప్రాయంతో కృతనిశ్చయంతో ఉన్నాం. అదేవిధంగా ఎవరు కానీ కలిసి రావాల్సిందే, ఎందుకంటే ఇది మన సొంత ఇంట్లో కార్యక్రమం అయితే ఇన్వైట్ చేసేటువంటిది. ఎవరైతే కలిసి వస్తారో కలిసి ఆటోమేటిక్ కలిసిపోతారో వాళ్ళ మధ్యలో బంధం ఏర్పడుతుంది. కానీ దూరం ఉన్నంతసేపు పిలిచి చేయడం అనేది కష్టసాధ్యమైనటువంటి కాబట్టి ఎవరైనా కానీ ఒక మంచి మనసుతో దేవాలయ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ముందుకు రావాలి తప్ప వ్యక్తిగతమైనటువంటి వాటిని చూసుకోవాలని చెప్పేసి మీ ద్వారా నేను కోరుతున్నాను.
సంవత్సరం నేను మాల వేసుకుంటున్నాను.
ఫస్ట్ నుండి చెప్పండి మళ్ళీ ఒకసారి చెప్పండి.
సంవత్సరం బట్టి నేను మాల వేసుకొని గుడికి వచ్చుతున్నాను. కొన్ని సంఘటనలు అనుకోకుండా జరిగేదానికి గుడి ప్రతిష్టను భంగం కాకుండా చూసేదానికి బాధ్యతకు తీసుకొని జయేంద్ర స్వామికి నాకు కొంచెం డిస్కస్ అయింది. దానిని వేరే విధంగా దీన్ని కొంచెం వేరే విధంగా దీన్ని చేస్తాను కనుక గుడి అభివృద్ధి కోసము గుడి శ్రేయస్సు దృష్ట్యా దాని లోపల కాంప్రమైజ్ అయ్యి గుడి అభివృద్ధికి తోడ్పడదామని చెప్పి మేము ఇద్దరము నిశ్చయంగా ఉన్నాము.
భాస్కర్ గారికి నాకు కొంచెం ఇబ్బంది జరిగిన వల్ల అది దృష్టిలో పెట్టుకొని కొంతమంది ఇది రాజకీయంగా చేసుకుంటూ గుడి ప్రతిష్టని దెబ్బతీసుకుంటూ దేవాలయ అభివృద్ధికి కుంటుపడేటట్టు చేసుకుంటూ దొంగ ఉత్తరాలు రాయడం, ఆకాశరామని ఉత్తరం రాయడం, కించపరచడం ఇటువంటి బాగా జరుగుతుంది. కాబట్టి అయ్యప్ప దేవాలయానికి ఇబ్బంది కావాలని ఉద్దేశంతో భాస్కర్ గారు అందరం కలిసికట్టుగా పనిచేస్తామని అనుకున్నాం.
ఇక్కడనే ఉండు ఇంకా. అయిపోయింది. అరే దా. వస్తాను ఇప్పుడే. దా వచ్చిందా.
11వ తారీఖు.